చెబుతున్నాడు. ఉత్త ఉత్పన్న పశ్చాత్తాపస్య బుద్ధిర్భవతి యాదృశీ, ఉత్పన్న పశ్చాత్తాపస్య బుద్ధిర్భవతి యాదృశీ తాదృశీ యది పూర్వము స్యాత్ కస్య నస్యాన్ మహోదయః. ఉత్పన్న పశ్చాత్తాపస్య బుద్ధిర్భవతి యాదృశి, ఏదైనా ఒక నేరమో పొరపాటో నేరమో ఘోరమో జరిగాక తర్వాత జైల్లో కూర్చుని క్షణికావేశంలో క్షణికావేశంలో చంపేశాను, మర్డర్ అయిపోయింది. నిన్నటి పత్రికల్లో చూసుంటారు మీరు, ఉత్తరప్రదేశ్లో ఒకడు పెద్ద మనిషి టీ ఇవ్వడం భార్య పది నిమిషాలు ఆలస్యం చేసిందని కత్తెట్టి నరికేశాట. నమశివాయ, ఎంత గొప్పవాడో. టీ ఇవ్వడం ఆలస్యమైంది, ఆవేశం. నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, ఇటువంటి నేరాలు మొగాళ్ళైనా ఎవరైనా ఎందుకు చేస్తారో తెలుసమ్మా? బాగా తాగేస్తున్నారమ్మా. పీత్వా పీత్వా ఆగడానాం పీత్వా. మద్యపానం దేశం నుంచి దూరం అయ్యే వరకు మన సమాజాలు బాగుండవండి, మన సమాజాలు బాగుండవండి. పీకల దాకా తాగేసి మొగాళ్ళు ఇంటికి వస్తుంటే చచ్చిపో చంపేపోతే ఏం చేస్తారండి? వాడి బుద్ధి పనిచేస్తుందా? వాడికి తల్లికి చెల్లికి భేదం తెలిసిందే వాడికి? వాడు బుద్ధి పనిచేయట్లేదమ్మా. ఏదైనా ఒక హితబోధ మనస్సుకెక్కి పనిచేయాలంటే గంట కాదు, రోజు కాదు, ఏళ్ళు పడుతుందండి, చెప్పలేమండి. కనీసం మీకు మామూలుగా భౌతికంగా కూడా చూడండి, గ్లూకోజ్ ఎక్కిస్తారండి బలహీనుడైన వ్యక్తికి హాస్పిటల్లో పెట్టి సెలైన్ ఎక్కిస్తారు కదా, సెలైన్ ఎక్కడానికి ఓ రోజు పడుతుందండి. వెంటనే లేచి కూర్చోడు ఇక్కడ, ఇలా గొట్టానికి కనెక్షన్ ఇవ్వగానే డిఎన్లో ఎవడెక్కడ, ఓ రోజు పడుతుంది. సెలైన్ మంచిదే కదా, కానీ ఇది ఎక్కడానికి ఓ రోజు పడుతుంది. గ్లూకోజ్ మంచిదే, ఎక్కి పనిచేయడానికి ఓ రోజు పడుతుంది. కొబ్బరి నీళ్ళు మంచివే, తాగాక శక్తి రావడానికి ఓ రోజు పడుతుంది, ఒక రెండు మూడు రెండు మూడు గంటలు పడుతుంది. కానీ మత్తు పదార్థం ఒక్కసారి నాలిక మీద పడి లోపలికి వెళ్ళిందంటే తక్షణం పనిచేయడం మొదలు పెడుతుంది, తక్షణం పనిచేయడం మొదలు పెడుతుంది. అంటే ప్రకృతిలోనే ఉన్న దోషం ఏంటంటే చెడు వెంటనే పనిచేస్తుంది, మంచి పని చేయడానికి చాలా కాలం పడుతుంది. మీరు మందులు తెలిసినా అర్థమవుతుంది. గ్లూకోజు, ప్రోటీను అది రక్తం లోపలికి వెళ్ళాలి, రక్తంలో కలిసి ప్రవహించాలి, ప్రతి కేంద్రానికి వెళ్ళాలి. అప్పుడు ఆ వ్యాధి తగ్గుతుంది, నీరసం వస్తుంది. అదే కోకో, హెరాయిన్, నికోటిన్, ఇన్ని పేర్లు మీకు ఎలా తెలుసు అనకండి, పేపర్లో చూశాను.